KCR గురించి ఎవరు మాట్లాడినా, మీరు మాట్లాడుతున్నా కూడా బాటిల్ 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 అని అది మాత్రమే ఎందుకు ముందుకు పెడతారు? అంత పచ్చి తాగబోతే ఏం కాదు కదా ఆయనేమి.
మీకు తెలియదు కదండి, మేము దగ్గర నుంచి చూసిన వాళ్ళం.
ఓకే
సో మాకు చాలా తెలిసి ఉంటాయి కొన్ని విషయాలు. అవి ఏమవుతుందంటే అవి పర్సనల్ విషయాలు. నేను కూడా ఆ పర్సనల్ విషయాలు మాట్లాడితే చాలా నేను కూడా నా స్థాయి నుంచి దిగజారినట్టు ఉంటుంది.
ఓకే. KCRకి పర్సనల్ సెక్రటరీగా పనిచేసినటువంటి మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్ని నేను ఇంటర్వ్యూ చేశాను ఇబ్రహీం భాయ్. ఆయన ఒక ఇన్సిడెంట్ చెప్పారనమాట. ఒక టీఆర్ఎస్ సీనియర్ లీడర్ని నైట్ బాగా మందు కొట్టి KCR పచ్చి బూతులు తిట్టారని, మళ్ళీ తెల్లవారుజామున ఏమీ ఎరగనట్టు మాట్లాడారని, అయినా నేను తిట్టానా, అలాంటిది ఏం లేదు కదా అని చెప్పి అన్నారనేటువంటిది నా ఇంటర్వ్యూలోనే చెప్పారు నాకు దిలీప్ కుమార్ గారు. నిజంగా KCR ఒళ్ళు తెలియకుండా తాగేసి పక్కన వాళ్ళనో లేకపోతే పార్టీ నేతల్ని తిడతారా? అలా తిట్టిన సందర్భాలు ఉన్నాయా?
పడిపోయిన రోజులు ఉన్నాయండి, పడిపోయిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు మీకు ఓ పని చేస్తా, టీఆర్ఎస్ ఫౌండేషన్, టీఆర్ఎస్ ఫార్మేషన్ అయినప్పుడు ఒక ఫోటో చూపిస్తాను మీకు.
ఓకే.
ఆ ఫోటో చూసి మీరు చెప్పండి దీనిలో ప్రెసిడెంట్ ఎవరు, కార్యకర్త ఎవరు అని. అప్పుడు అంటే నేను తప్పు చెప్పవచ్చు, ఫోటోలు తప్పు చెప్పవు కాదు. అది చూసుకొని అందరు అంటే అందరికి తెలుసు అది. నేను ఎందుకు బయటికి వచ్చాను అది కూడా జనాలకు తెలుసు, టీఆర్ఎస్ వాళ్ళకు.
ఓకే.
చాలామంది అన్నారు. అంటే ఒక చిన్న ఇన్స్టెన్స్ చెప్తాను మీకు. నాకు ఒక చాలా దగ్గరైన స్నేహితుడు, ఆయనకు కూడా చాలా క్లోజ్ ఉంటాడు. ఆయన చాలాసార్లు వచ్చి నా దగ్గర కూర్చొని చాయ్ గిట్ట తాగి అది చేసి కూర్చొని ఇట్లా ఇట్లా కూర్చొని మాట్లాడేటప్పుడు, మీరు అంత క్లోజ్ అసోసియేట్స్ కాదు ఇబ్రాహిం, మళ్ళీ మీ మధ్యలో గొడవలు ఎందుకు, మధ్యలో మీరు ఎందుకు అది ఇది అని చెప్తే, నీకు షార్ట్ టర్మ్ గెయిన్ కనిపిస్తుంది కానీ లాంగ్ టర్మ్ లాస్ నీకు కనిపిస్తలేదు బాబు అని చెప్పిన.
ఓకే.
షార్ట్ టర్మ్ గెయిన్ కనిపిస్తుంది, లాంగ్ టర్మ్ లాస్ నీకు అస్సలు కనిపిస్తలేదు. ఆ లాంగ్ టర్మ్ లాస్ నాకు కనిపిస్తుంది కాబట్టి నేను దూరం వచ్చాను. ఎందుకంటే ఒక పార్టీ నడపడంలో పైసలు అవసరం,
అవును,
అది వాస్తవమే. కానీ పార్టీయే పైసల కోసం నడిపించడం ఎన్నాడో జైలుకు పోయే పరిస్థితి వస్తుంది.
కేవలం పైసలు సంపాదించుకోవడానికే టీఆర్ఎస్ని ఫామ్ చేశారా KCR?
ఇంకేమున్నది చెప్పండి.
అలా అనుకుంటే మిగతా వేరే బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు చేసి ఉండొచ్చు, రాజకీయాలను అడ్డం పెట్టుకుని ఇంకేదైనా గెయిన్ అయి ఉండొచ్చు. ఎంత కాదనుకున్నా కూడా ఉవ్వెత్తున ఎగసిపడినటువంటి తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పాత్ర, ముఖ్యంగా KCR పాత్ర అత్యంత కీలకం కదా. How can we put him aside?
అది మీరు ఇప్పుడు ఎందుకు చెప్తున్నారంటే, you have seen him from very distance, we have seen him on a day to day basis.
Okay.
రోజు నేను రోజు చూశాను, మీరు ఎక్కడో దూరం నుంచి చూశారు. ఆ దూరం నుంచి చూసిన మనిషికి ఎట్లా ఉంటుందంటే, కొందరు మంది బాబాలు ఉంటారు, ఆ బాబాలు 1000 అందాలలో ఉంటారు. దాన్ని దూరం నుంచి చూసినోడు పోయి నమస్కారం బాబా అని కాళ్ళ మీద పడతాడు. That doesn't make that Baba saint. కరెక్టా?
ఓకే.
ఆయన లోపటేమున్నది అది చూసుకున్నాడు, వానికి అసలు దగ్గర కూడా రానియాడు. నేను అట్లాంటిది.
మీతో పాటే చాలామంది KCRతో క్లోజ్గా అసోసియేట్ అయ్యి ఉంటారు, చాలా జ్ఞాపకాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, కలిసి ట్రావెల్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, ఉంటున్నారు. మరి వాళ్ళెందుకు దూరం జరగలేదు?
చాలా
కేవలం మీరు మాత్రమే ఎందుకని దూరం పెట్టుకున్నారు?
ఎవరన్నా ఒక మాట చెప్తాను, నేను నా స్వార్థం కోసం ఆయన దగ్గర పోలే, ఆయన నా దగ్గర వచ్చాడు.
Okay.
It was not me who went to him, he came to me. And ఆ పార్టీ ఎందుకు పుట్టింది అది పెద్ద సబ్జెక్ట్. ఆ సబ్జెక్ట్ మీద ఎప్పుడైనా నేను ఎన్నాడన్నా ఒకనాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను, అప్పుడు మీరు రాండి, దాని తర్వాత మీకు కూడా తెలిసిపోతుంది. It is too early to say something now.
Okay.
కానీ ఆయన చేసిన తప్పులు డే వన్ నుంచి ఉన్నది.
యా, KCR తప్పులు చేయలేదని అనలేదు.
అంటే ఎవరెవరి దగ్గర ఉన్నారో ఆయనదేమంటే వాడుకుంటారు, ఈడ్చిపెడతాడు. నరేంద్ర మంచు బీజేపీలో ఉన్నాడు, ఆయన తెచ్చుకున్నాడు, ఆలే నరేంద్ర అడ్రస్ లేకుండా పోయిండు.
ఆల నరేంద్ర.
పాపం ఆమె నాకు కూడా అన్న అంటది, నాకు కూడా సిస్టర్ లాంటిదే విజయశాంతి.
ఓకే.
విజయశాంతి మొత్తం విజయశాంతిని వాడుకున్నాడు. నాకు 10వ చెల్లె 10వ సిస్టర్ అన్నాడు, 10వ సిస్టర్ అన్నాడు. 9 సిస్టర్లు ఉన్నాయి, ఇది 10ది అంటుండే. ఆమె గతి ఏమైంది? ఆస్తులు బాయ్, ప్రాపర్టీస్ బాయ్, అన్ని bye. She is in the middle of the road right now. She a very noble lady. ఆమె అర్థం చేసుకున్నది.
ఓకే.
ఆమె క్యారెక్టర్ ఉన్న మనిషి. మీరు ఎవరన్నా ఏమన్నా చెప్పొచ్చు, కానీ నేనంటాను ఇవాళ, because I know her. ఆ క్యారెక్టర్ ఉన్న మనిషి చంద్రశేఖర్తో కొనసాగలేడు.
ఓకే.
అది బేసిక్ నేను చెప్పేది మీకు. ఎవరైనా జన్నంత క్యారెక్టర్ ఉండేవాళ్ళు ఆయన దగ్గర ఎవ్వరు ఉండరు. ఇక ఏ దిక్కు లేకపోతే చంద్రశేఖర్ ఏ దిక్కు అనేటోడు ఉంటాడు ఆయన దగ్గర.